హీరోగా చేసిన దేవరా సినిమా మొదటి పది రోజుల్లో ఎన్ని కోట్లు వసూలు చేసిందో చూద్దాం. దేవరా సినిమా మొదటి పది రోజులను విజయవంతంగా పూర్తి చేసుకుని పదకొండవ రోజులోకి అడుగుపెట్టింది. సినిమా మొదటి పది రోజుల్లో సాధించిన కలెక్షన్స్ పరిశీలిస్తే సినిమా టీం అఫీషియల్గా రిలీజ్ చేసిన లెక్కల ప్రకారం దేవరా సినిమా మొదటి రోజు నూట డెబ్బై మూడు కోట్లు వసూలు చేయగా రెండవ రోజు డెబ్బై కోట్లు, మూడవ రోజు అరవై ఒక్క కోట్ల గ్రాస్ వసూలు చేసింది. సినిమా మొదటి మూడు రోజుల్లో మూడు వందల నాలుగు కోట్లు వసూలు చేసింది. ఇక దేవరా సినిమా మొదటి ఆరు రోజుల్లో మూడు వందల తొంభై ఆరు కోట్ల గ్రాస్ వసూలు చేయగా సినిమా ఏడు రోజుల్లో నాలుగు వందల ఐదు కోట్లు వసూలు చేసింది. ఇక మొదటి పది రోజుల్లో దేవరా సినిమా నాలుగు వందల యాభై కోట్ల గ్రాస్కి అతి చేరువలో ఉండగా సినిమా మొదటి పది రోజుల్లో నాలుగు వందల నలభై కోట్ల గ్రాస్ వసూలు చేసింది. దేవరా సినిమా ఆరవ రోజు కలెక్షన్స్తో బ్రేక్ ఈవెన్ టార్గెట్ పూర్తవ్వగా సినిమా ఏడవ రోజు నుండి బాక్సాఫీస్ దగ్గర లాభాల వర్షం కురిపిస్తోంది. సలార్ పార్ట్ టూ శౌర్యాంగ పర్వం నుంచి ఓ క్రేజీ లీక్ అయితే సోషల్ మీడియాను ఊపేస్తోంది. ప్రభాస్ అన్న హీరోగా ఇప్పుడు భారీ సినిమాలు చేస్తున్న సంగతి తెలిసిందే. మరి ఈ చిత్రాల్లో క్రేజీ సీక్వెల్ సినిమాలు కూడా ఉండగా ఈ సినిమాల్లో దర్శకుడు ప్రశాంత్ నీల్తో చేయబోతున్న భారీ యాక్షన్ సీక్వెల్ చిత్రం సలార్ పార్ట్ టూ. మరి ఈ సినిమాపై అంచనాలు భారీగా నెలకొనగా ఈ చిత్ర షూటింగ్ కొంతవరకు ఎప్పుడో పూర్తి చేశారు. సలార్ పార్ట్ టూలో టన్నల్ ఫైట్ సీక్వెన్స్ అంటూ కొన్ని క్లిప్స్, ఫోటోలు సోషల్ మీడియాను షేక్ చేస్తున్నాయి. ఇది చూసిన ప్రభాస్ అన్న ఫ్యాన్స్ అయితే ఓ రేంజ్లో ఎగ్జైట్ అవుతున్నారు. సలార్ పార్ట్ వన్లో కాటేరమ్మ ఫైట్ సీక్వెన్స్ కంటే ఇది ఎంతో వైలెంట్గా ఉంటుందని ఆల్రెడీ టాక్ కూడా స్ప్రెడ్ అవుతోంది. ఇక సలార్ పార్ట్ టూలో టన్నల్ సీక్వెన్స్ ఏ రేంజ్లో ఉండబోతోందో చూడాలి. ప్రభాస్ అన్న లైనప్లో భారీ అంచనాలు ఉన్న సినిమా స్పిరిట్. స్క్రిప్ట్ పనుల్లో బిజీగా ఉన్న ఈ సినిమా గురించి ఓ అదిరిపోయే రూమర్ అయితే వినిపిస్తోంది. మలయాళ మెగాస్టార్ మమ్ముట్టి కూడా ఈ సినిమాలో ఓ ప్రధాన పాత్రలో కనిపించబోతున్నట్టు టాక్ నడుస్తోంది. ఇప్పటికే సైఫ్ అలీ ఖాన్, కరీనా కపూర్ స్పిరిట్ సినిమాలో నటిస్తున్నట్టుగా వార్తలు వచ్చాయి. మరి ఇప్పుడు మమ్ముట్టి పేరు కూడా గట్టిగా వినిపిస్తోంది. అల్లు అర్జున్ అన్న హీరోగా చేస్తున్న పుష్ప టూ సినిమా నుండి మూడవ సాంగ్ అక్టోబర్ మూడవ వారంలో రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు. ఈ సాంగ్ అయితే అదిరిపోయే రేంజ్లో ఉండబోతోందని తెలుస్తోంది. ఇక పుష్ప టూ ట్రైలర్ అయితే నవంబర్ పదిహేనున రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు. ఇప్పటికే పుష్ప టూ సినిమా నుండి రిలీజ్ అయిన సాంగ్స్, టీజర్ సినిమాపై భారీ అంచనాలు క్రియేట్ చేయగా సినిమా రిలీజ్ తరువాత మొదటి రోజు భారీ రికార్డులు క్రియేట్ చేయడం ఖాయంగా కనిపిస్తోంది. బాక్సాఫీస్ దగ్గర శ్రీ విష్ణు హీరోగా నటించిన స్వాగ్ సినిమా మంచి ఓపెనింగ్స్ ని సొంతం చేసుకుంటోంది. ఈ సినిమా ఇప్పటికే సోషల్ మీడియాలో పాజిటివ్ టాక్తో దూసుకుపోతుండగా సినిమా మొదటి రెండు రోజుల్లో సాధించిన కలెక్షన్స్ పరిశీలిస్తే స్వాగ్ సినిమా రెండు తెలుగు రాష్ట్రాల్లో మొదటి రెండు రోజుల్లో రెండు కోట్ల అరవై లక్షల గ్రాస్ కలెక్షన్స్ వసూలు చేసింది. ఇక ఈ సినిమా వరల్డ్ వైడ్గా నాలుగు కోట్ల గ్రాస్ కలెక్షన్స్ వసూలు చేయగా సినిమా బాక్సాఫీస్ వద్ద క్లీన్ హిట్గా నిలవాలి అంటే మరో ఐదు పాయింట్ ఐదు ఐదు కోట్ల షేర్ కలెక్షన్స్ అందుకోవాల్సి ఉంది. ఇక బాక్సాఫీస్ దగ్గర మూడవ రోజు పర్వాలేదు అనిపిస్తున్న ఈ సినిమా ఆల్మోస్ట్ రెండవ రోజు రేంజ్లోనే కలెక్షన్స్ అందుకుంటూ దూసుకుపోతోంది. ntr అన్న హీరోగా నటించిన దేవరా సినిమా మీరు చూసి ఉంటే సినిమా మీకు ఎలా అనిపించిందో, అలాగే దేవరా సినిమా లాంగ్ రన్లో ఎన్ని కోట్లు వసూలు చేస్తుందని మీరు అనుకుంటున్నారో కింద కామెంట్స్ రూపంలో చెప్పండి.